శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? అందరూ అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ వారాహి అమ్మను కోరుకుంటూ ఈ రోజటి వీడియో స్టార్ట్ చేసుకుందాము. ఇక ఎవరైతే ఈరోజు వీడియో చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చాలా శక్తివంతమైనటువంటి పరిహారం అండి. ఎందుకంటే రేపే పంచమి, అమ్మవారికి ఇష్టమైనటువంటి తిథులు పంచమి, అష్టమి. ఈ తిథులలో మనం ఏం చేసినా కానీ అది కార్యం సిద్ధిస్తుంది. ఏ పని చేసినా ఎలాంటి ఆటంకం లేకుండా సమస్య నుంచి బయటపడడానికి మార్గం దొరుకుతుంది. అలాంటి ఆ రోజు శక్తివంతమైనటువంటి రోజు రేపే పంచమి తిథి కాబట్టి రేపు సాయంత్రం 6 గంటల తర్వాత ఈ విధంగా నేను చెప్పబోయే పరిహారాన్ని చేయండి. ఈ సాయంత్రం 6:30 తర్వాత నిత్య దీపారాధన చేయండి. ఇందులో ఆవ నూనెను తెచ్చుకొని ఆవ నూనె కానీ లేదంటే ఇప్ప నూనె కానీ వేసి 5 ఎర్ర వత్తులు అంటే మామూలు వత్తులను ఎర్రటి కుంకుమలో తడపండి. కొంచెం ఆ కుంకుమలో నూనె కలిపితే రెడ్గా అవుతుంది. ఆ నూనె రాసినటువంటి ఎర్రటి ఆ దీంట్లో ఈ 5 వత్తులను కలిపి దీపాన్ని ముట్టియండి. దీపాన్ని ముట్టించి వారాహి అమ్మను ఆవాహనం చేసుకోండి. తర్వాత పుష్పాలంకరణ చేసి అమ్మవారికి నైవేద్యం నల్లని మినప పొట్టు ఉన్నటువంటి పొట్టుతోనే చేసినటువంటి గారెలు కానీ, లేదా నవధాన్యాలతో చేసినటువంటి గారెలు కానీ, లేదా దానిమ్మకాయ రౌండ్గా ఉండేది లడ్డూలు కానీ, లేదా ఏం లేవు అనుకున్నప్పుడు బెల్లం పాయసాన్ని సమర్పించవచ్చు. దాంతో ఓం శ్రీం పంచమ్యై నమః అనేటువంటి ఈ అమ్మవారి యొక్క నామ మంత్రాన్ని 11 సార్లు జపిస్తూ నేను చెప్పబోయే పరిహారాన్ని చేయండి. రేపు ముఖ్యంగా ఏంటి అంటే 5 ఎర్రటి వత్తులను ఆవ నూనె కానీ నువ్వుల నూనెలో కానీ వేసి దీపం చేసి దీపం ముట్టించి దీపంకి పుష్పాలంకరణ చేయండి, నైవేద్యం చేయండి. తర్వాత నేను చెప్పబోయే పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం ఎలా చేయాలి అంటే దానికి కావలసినటువంటి వస్తువులు చెప్తాను వినండి. ఈ పరిహారానికి కావలసినటువంటివి ఏంటివి అంటే మంచి బిర్యానీ ఆకు, ఎలాంటి చిరుగుడు లేకుండా ఉన్నటువంటిది, 5 లవంగాలు, 2 యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క. వీటిని కాల్చడానికి పచ్చకర్పూరం కావాలి. వీటిని అన్నింటినీ తీసుకొని ఒక మట్టి ప్రమిద చిన్నదైనా ఉంటే చిన్నది, లేదా పెద్దది ఉంటే పెద్ద దాంట్లో వేసి నేను చెప్పబోయే పరిహారాన్ని చేయండి. బిర్యానీ ఆకు పైన మీకు రావాల్సినటువంటి అప్పు ఉన్నట్లయితే రావాల్సింది కానీ, లేదా మీరే కట్టే అప్పు ఉంటే కట్టేది, లేదా మీకు వేరే సమస్యలు అంటే పిల్లల వివాహాలు కానీ, లేదా భూమి కోర్టు కేసులు కానీ, లేదా ఇల్లు కొనుక్కోవాలి అనేటువంటివి ఏదైనా సంకల్పం ఉన్నట్లయితే, కోరిక ఉన్నట్లయితే ఆ కోరికను ఈ బిర్యానీ ఆకు పైన సంకల్పం చెప్పుకొని రాయండి. ఆ రాసినటువంటిది ఏ విధంగా ఉండాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మేము ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాము అనుకోండి, మేము ఇల్లు కొన్నాము అని ఆ బిర్యానీ ఆకు పైన రాసి వీటిని ఒక ప్రమిదలో వేసి కాల్చేయండి. కాల్చిన తర్వాత దాన్ని పారేటువంటి నదిలో వేయండి.
ఈ పంచమి తిథి రోజున మీరు ఏ కార్యమైనా కానీ మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకొని అమ్మవారి పైన నమ్మకంతో చేసినట్లయితే తప్పకుండా నెరవేరుతుంది. చేసి చూడండి. అది ఏదైనా కానివ్వండి, ఒకవేళ పిల్లల వివాహం అయితే మా బిడ్డ పెళ్ళి అయ్యింది, వాళ్ళు అన్యోన్యంగా సుఖ సంతోషాలతో ఉన్నారు అని పాజిటివ్గా ఆలోచిస్తూ రాయండి. తప్పకుండా వారాహి అమ్మవారు పై నమ్మకం ఉంచి చేసినట్లయితే తప్పకుండా మీరు అనుకున్నటువంటి కోరిక కానీ, సమస్య కానీ, వివాదాలు కానీ, శత్రువులు సంహారం కానీ అవన్నీ సిద్ధిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి. జై వారాహి మాత.